రాజు అయితే కావ్య దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటాడు. ఇక అక్క ఏ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా ఫోన్ చేస్తానని చెప్పింది అని చెప్పేసి అనేసరికి ఇక రాజు అయితే అక్క ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రేవతి అయితే ఫోన్ చేసి రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. శ్రీను వచ్చాడు, వాళ్ళ అమ్మతో వాళ్ళ అమ్మతో రాత్రి ఫోన్ చేశాడంట అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాకు చెప్పింది అని రేవతి అయితే అంటూ ఉంటూ అని చెప్తూ ఉంది రాజుకి. ఇక రాజు అయితే కావ్యకి చెప్పి ఇవన్నీ నేను ఆ వాడి ఎక్కడున్నాడో ఏంటో కనుక్కొని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి రాజు అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాడు బయటికి. మీరు జాగ్రత్త అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు రాజు. అలా రాజు వెళ్ళిపోయిన వెంటనే యామిని అయితే కావ్య వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. బావని నన్ను ఉన్న పలంగా అలా వదిలేసి నీ మా నీ మళ్ళా నువ్వు ఉంటాను అని చెప్పేసి రాజు నా బావని నాకు అలా అప్పచెప్పిస్తే నేను నీకు ఆ శ్రీను గారిని తీసుకొచ్చి ఏ తప్పు కా అప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, అప్పుని ఈ కేసులో నుంచి బయట పెడతాను అని చెప్పేసి యామిని అనేసరికి కావ్య అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే చూస్తూ ఉండిపోయేసరికి కావ్యకి అయితే అలా ఆఫర్ ఇచ్చేసరికి యామిని వైపు అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నీకు ఇలాంటి జుజ్జు ఉండదు, అప్పు కూడా చాలా ప్రశాంతంగా గౌరవంగా తన వృత్తి తను చేసుకోవచ్చు, లేదు అంటే మళ్ళీ అన్ని కష్టాలే, మీ ఇష్టం మరి నీవే ఆలోచించుకో కావ్య, నీ చేతిలోనే ఉంది అప్పు బయట పడాలా లోపల ఉండాలా అనేది అని చెప్పేసి అనేసరికి కావ్య అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది యామిని వైపు.